అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లిలో జూనియర్ కాలేజ్ సమీపంలో ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన మన ఇల్లు మన గౌరవ కార్యక్రమాన్ని గృహ నిర్మాణ వారి ఆధ్వర్యంలో లబ్ధిదారులకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం అసంపూర్తిగా ఉండే ఇండ్ల లబ్ధిదారులు త్వరితగతిన నిర్మాణాలను పూర్తి చేయాలని హౌసింగ్ అధికారులు పేర్కొన్నారు. అలాగే లబ్ధిదారులు ఇప్పటికే గ్రూప్ లెవెల్ మరియు స్లాబ్ స్థాయి వరకు నిర్మించిన గృహంలో నవంబర్ లోపు పూర్తి చేయాలని మరియు బేస్మెంట్ వరకు నిర్మించిన గృహాలను డిసెంబర్ 2024 లోపల పూర్తి చేయాలని వారు అన్నారు. అదేవిధంగా లబ్ధిదారులను మండలం యువ నాయకుడు యనమల మదనమోహన్, డాక్టర్ సెల్ షఫీ నాయక్, జనసేన మండల ఇన్ఛార్జ్ నిమ్మలపల్లి పవన్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్క లబ్ధిదారుడు అసంపూర్తిగా ఉండే తమ ఇండ్లను పూర్తి చేసి మీ కలలను సాకారం చేసుకోవాలన్నారు.
కార్యక్రమంలో భాగంగా ఉపాధి హామీ తరఫున 90 రోజులు పని దినాలు ఇవ్వబడతాయి. బేస్మెంట్ పూర్తయిన ఇంటికి 50 రోజులు ఇస్తాము. ఇల్లు పూర్తయిన ఇంటికి మిగతా 40 రోజులు 90 రోజులు పూర్తవుతాయి. ఈ సొంత ఇల్లు కలిగి ఉండడం మహాభాగ్యం. సొంత ఇల్లు లేకుండా బయట బాడుగ ఇళ్ళల్లో కూడా ఉండడం కొంచెం సమాజంలో కూడా అంతగా గౌరవం ఉండదు. కానీ ప్రభుత్వం మీకు ఒక
కుటుంబానికి ఒక శాశ్వతమైన గృహంగా ఉండాలా అనేది ఒక ఉద్దేశం. అది విజన్ 2047 అని మన స్వాతంత్రం వచ్చిన 100 సంవత్సరాల లోపల అందరికీ ప్రతి కుటుంబానికి వాళ్ళ నివాసానికి ఒక సొంత ఇల్లు ఉండాలా, మంచిగా ఉండాలా అనే ఉద్దేశంతో ఈ గృహ నిర్మాణ పథకాలు ఇటువంటి రకరకాల పథకాలు ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు మనం గృహ నిర్మాణ పథకం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు సార్ మన మిత్రుడు చెప్పినట్టు డిసెంబర్ నాటికి అందరూ పూర్తి చేయాలి, అది మన బాధ్యత. మనం జనవరిలో పూర్తి చేసి ఫిబ్రవరిలో పూర్తి చేసి డబ్బులు రాలేదంటే మాత్రము అది కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు ఎట్లా కష్టపడతారు, ఎందుకంటే మీకు డబ్బులు కూడా మళ్ళీ మన ఏపీఓ గారు చెప్తున్నారు, మీరు 100 డేస్ పనిలో కరువు అందరికీ కూలి ఎన్ఆర్జెస్ కరువు పని కార్డులు ఉన్నాయి. ఆ కరువు పని కార్డులుగా కనుక మీకు 100 రోజుల పని అట్లాగా ఉండుంటే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి మీకు ఆర్థిక సహాయం చేస్తారు ఆ 100 రోజులకి. అదే సమయంలో
గారికి, హౌసింగ్ ఏఈ గారికి, అలాగే ఏపీఎం సార్ గారికి, నాయకులకి, ఇక్కడ చేసిన లబ్ధిదారులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ మన ఇల్లు మన గౌరవం ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు ఇప్పటి వరకు ఎంతవరకు ఇల్లులు మంజూరైనాయో ఇప్పుడు సారు వివరంగా తెలియజేయడం జరిగింది. అలాగే పెండింగ్ బిల్స్ను కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. రేపు నెలలో అందరికి కూడా ఏ అయితే పెండింగ్ బిల్స్ ఉన్నాయో వాటన్నింటిని కూడా క్లియర్ చేయించేదానికి మా వంతు సాయం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఎవరన్నా పెండింగ్లో ఉండేటి అవి కూడా డిసెంబర్ లాస్ట్ వరకు మనకు అవకాశం ఉంది. ఆ డిసెంబర్ లాస్ట్లో.
వరకు కట్టుకున్నంత వరకు ఉంటారు కదా, వాళ్ళకి డబ్బులు నిలిపి
పవన్ పవన్
పట్నాయక్ సార్ గారికి మరియు హౌసింగ్ ఏఈ సార్ గారికి, ఏపీఎం ఏపీఓ సార్ గారికి నమస్కారాలు. మరియు గృహ లబ్ధిదారులకి నమస్కారాలు. ఈరోజు సభ ఏంటి అంటే మన ఇల్లు మన గౌరవం అనమాట. అంటే గతంలో ఇల్లు శాంక్షన్ అయిన వాటికి ఈ డిసెంబర్ నాటికి మొత్తం కంప్లీట్ చేసుకోవాలనేసి ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఇప్పటి వరకు కొన్ని బిల్లులు పడ్డాయి. ఇప్పుడు ఇంకా గునాది, గోడలు, స్లాబ్ వేసుకొని ఉన్నారు. వాళ్ళు ఈ డిసెంబర్ నాటికి కంప్లీట్ చేసుకుంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చేదానికి అవకాశం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందన్నమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు డిసెంబర్ నాటికి కంప్లీట్ అయిపోతుంది.